నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం అరవై తొమ్మిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: పగ సాధించటానికన్నా క్షమించటానికే ఎక్కువ మనోబలం కావాలి. పగను సాధించు కంటెను పరుషముగను క్షమకే కడు మనోబలమది కావలయునో. ఓ అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.